హాయ్ గణమిత్రి, ఇది ఏం చేసినావమ్మా? పన్నీర్ తోటేమో చేసినావు.
అవునా, నువ్వే తెలుసుకో అత్తమ్మ ఏం చేసినా. నన్ను అన్నావు కదా నాకు వంట రాదని.
అవునా, అందుకే నువ్వు చేసేటప్పుడే నేను వీడియో తీసుకున్నానులే. పసుపు, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, సాల్ట్ అంతా కొద్ది కొద్ది వేసి కలిపినావు. అది ఇక ఎంత పడితే అంత వేసుకోవచ్చు అనుకో. ఓకే గణమైత్రి, దాన్ని అంతా మిక్స్ చేసినావు.
రెండు
టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసినావు, 1 టీ స్పూన్ పసుపు వేసినావు, 2 టీ స్పూన్ల కారం వేసినావు, 1 టీ స్పూన్ మిరియాలు వేసే పొడి వేసినావు, ఉప్పు తగినంత వేసినావు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసినావు, అంతా మిక్స్ చేసినావు.
అవును, అన్నీ చేసిన.
తర్వాత దీన్ని దేని మీద చేసినావు? దీని పేరేమో అన్నావు.
దేని మీద చేసినామంటే అత్తమ్మ, దీన్ని ఏమంటారంటే Barbecue అంటారు. దీంట్లో బొగ్గులు వేయాలా, వేసిన తర్వాత
బొగ్గుల మీద కెమికల్ వేసి వెలిగించిండ్రు. పేపర్లు వేసుకుంటూ వెలిగించిండ్రా గణమిత్రి?
అవునత్తమ్మా,
అవునా, ఇలా వెలిగించిన తర్వాత పైన జాలి, అది
జాలే అత్తమ్మా.
ఆ జాలి పైన ఇవన్నీ సీకులకు ఇలా స్టిక్స్ అన్నిటినీ కూడా ఇవన్నీ తొడిగించి అట్లా పెడతారా?
అవునత్తమ్మా.
అవునా, ఆహా,
స్టిక్స్ చూసినావా అత్తమ్మా?
చూసినా.
ఆ ఎండ్ పార్ట్లో ఒక ఇట్లా పట్టుకున్నట్టుంది కదా, అయితే నీకు చేతు కాలదు.
అవునా, ఓకే ఓకే. పెట్టేటప్పుడు కాలది, వెనక్కి పెట్టుకుంటూ పెట్టుకోవాలన్నట్ట. సరే, పట్టుకొని కూడా తినచ్చు అన్నట్టు.
అవునత్తమ్మా.
అయితే paneer, red capsicum, paneer, yellow capsicum
అవునత్తమ్మా.
ఒక్కొక్కటి అట్లా పెట్టాలనా? సరే పెడదాం. పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టి పెట్టాలి. కానీ మా కోడలు గటు దిక్కు పోయింది, అటు మొఖాన పోతే ఒక ముచ్చట చెప్తున్నా. అయితే మష్రూమ్ కూడా పెట్టుకుంది పిల్ల, చెప్పలేదేం లేదు. మష్రూమ్ ఆడు ఉంటే వీడియో తీసుకోగా కనబడ్డది. ఆయనతో నేను మష్రూమ్ ఉండి పైనాపిల్ రెండు తింటా అనుకున్నదేమో. అమ్మో గిట్లుంటుంది. సరే తి, ఏమన్నంటే అత్తమ్మ నేనేం చేయనే లేదంటది అమ్మాయి. ఓ గిట్ల పెట్టన్న మీద ఇట్లా పెట్టి కాలువాలి.
అవునత్తమ్మా.
స్వీట్ కార్న్ చేసుకున్నారు, ఒకటన్నా ఇయ్యలేదమ్మాయి.
తిన్నావు కదా అత్తమ్మా, ఇట్లా మర్చిపోయినా అప్పుడే.
అయ్యో పిల్ల కొట్టేటట్టే ఉంది. తిన్నా తిన్నా అమ్మ తిన్నా. అయితే ఇవి సీకులకన్నీ గుచ్చిన తర్వాత ఎంత కమ్మ ఉన్నాయి బామ్మో, చూస్తేనే తినబుద్ధి అవుతుంది.
అత్తమ్మకి తినడానికి పన్నీర్ స్టిక్స్ తెచ్చేసిన, యూట్యూబ్లో వీడియో పెట్టేదానికి ఇచ్చిన. నాకు దిష్టి తగలదు, కడుపు నయ్యదు.